KBR news కి స్వాగతం.
ఈ రోజు ఆదోని శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి సూచన మేరకు స్థానిక ఇస్వి గ్రామంలో పర్యటించి స్థానిక ప్రజలతో మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి ఆదూరి విజయకృష్ణ మాట్లాడుతూ ఇస్వి గ్రామంలో 17 లక్షల నిధులతో 4 రోడ్లను పూర్తి చేశామని తెలిపారు. ప్రభుత్వం ఏర్పడిన అనతి కాలంలోనే రోడ్లు వేయడంపై స్థానిక ప్రజలు హర్షం వ్యక్తం చేశారని అన్నారు. స్థానిక ప్రజలతో మాట్లాడి సమస్యలను తెలుసుకున్నామన్నారు. ఇస్వి పెద్ద చెరువు దాటేందుకు బ్రిడ్జి ఏర్పాటు చేయాలని, ఇస్వి మెయిన్ రోడ్డులో తారు రోడ్డు ఏర్పాటు చేయాలని, రైల్వే ట్రాక్ రోడ్డులో సీసీ రోడ్లు వేయాలని స్థానిక ప్రజలు విన్నవించారని అన్నారు.
ఇస్వి గ్రామాన్ని పర్యటించేదానికి వచ్చినాము. ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉండే ప్రజలతోటి మాట్లాడినాము, వారి యొక్క సమస్యలు తెలుసుకున్నాము. ఇక్కడ ఊర్లో మనం గమనిస్తే ప్రధానంగా ఒక 3 సమస్యలను చాలామంది వ్యక్తులు మనకు చెప్పినారు. ఏంది అని అంటే, ఇస్వీకి సంబంధించిన పెద్ద చెరువు దగ్గర యువతల నుంచి అవతలికి మనుషులు వెళ్ళడానికి గాను ఒక బ్రిడ్జి ఏర్పాటు చేయాలని చాలామంది కోరినారు. అదే మాదిరిగా దాదాపీర్ దర్గా దగ్గర నుంచి ఇస్వి ఊరి వరకు ప్రధానమైన రోడ్డు తార్ రోడ్డు వేయాలని కోరినారు. తర్వాత ఇస్వి ఊర్లో అక్కడి నుంచి టవర్ వరకు టవర్ రోడ్డు కూడా ఒక సీసీ రోడ్డు, ఇట్లాంటి ఒక సీసీ రోడ్డు ఏర్పాటు చేయాలని కోరినారు. ఈ సమస్యలన్నీ కూడా ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారి దృష్టికి తీసుకెళ్లి వీలైనంత త్వరగా పరిష్కరించేదానికి ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ, అలాగే ఇక్కడ ఇస్వీలో ప్రధానంగా ఒక 4 రోడ్లను 17 లక్షల రూపాయలు బడ్జెట్ తోటి ఇక్కడ సీసీ రోడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఊర్లో పర్యటించినప్పుడు ప్రజలు కూడా ఆనందం వ్యక్తం చేసినారు. గడిచిన కొద్ది నెలల్లోనే ఎమ్మెల్యే గారు ఈ రోడ్లు మా ఊరికి శాంక్షన్ చేసినారు, వారికి ధన్యవాదాలు అని కూడా తెలియజేసినారు. కాబట్టి ఈ పెద్దాయన కూడా ఎంతో సంతోషంగా ఒకసారి నేను ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడతానని కూడా తెలియజేసినారు. ఈ ఊర్లో ఉండే వాళ్ళందరికీ కూడా భారతీయ జనతా పార్టీ వైపు నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వీలైనంత తొందరగా సమస్యను పరిష్కరించడానికి చూద్దాం.